నమస్తే, SR7TV news కి స్వాగతం.
దూసుకెళ్తున్న గులాబీ జెండా మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి స్వాగతిస్తున్న అశేష జనం. వనపర్తి జిల్లా మున్సిపల్ ఎన్నికల సందర్భంగా 18, 19, 20 మరియు 21వ వార్డులకు సంబంధించిన అభ్యర్థులు గోర్ల ప్రేమ్ కుమార్, మదన్, మురళీసాగర్, సునీల్ వాల్మీకి, పుట్టా ఆంజనేయులు అభ్యర్థుల తరపున గాంధీనగర్ వీధిలో కార్నర్ మీటింగ్ ద్వారా నిరంజన్ రెడ్డి ప్రచారం నిర్వహించారు. పెద్ద ఎత్తున పాల్గొన్న ప్రజలను ఉద్దేశించి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ పాత పట్టణాన్ని రోడ్ల విస్తరణ, నల్ల చెరువు దురస్తు, మాతా శిశు సంక్షేమ కేంద్రం, క్రిటికల్ కేర్ సెంటర్ వంటి అభివృద్ధి పదాలు తెచ్చి కొత్త పట్టణానికి ధీటుగా తీర్చిదిద్దామని అన్నారు. చేసిన అభివృద్ధిని కాపాడుకోలేని దుస్థితితో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని, రెండేళ్లలో తట్టెడు మట్టి తీసిన పాపాన పోలేదని, మహిళలకు 2500 తులం బంగారం, నిరుద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలు, విద్యార్థులకు విద్యా భరోసా, విద్యార్థులకు స్కూటీలు, ధాన్యానికి బోనస్, గ్యాస్ సబ్సిడీ, రైతులకు రైతు భరోసా, రైతు రుణమాఫీ, రైతు బీమా, ఆసరా పింఛన్లు, ఆటో కార్మికులకు బకాయిలు చెల్లించలేని కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని అన్నారు. ప్రజలను ఆలోచించి అండగా నిలిచి బీఆర్ఎస్ మరియు మిత్రపక్షాల అభ్యర్థులను గెలిపించి వనపర్తిలో గులాబీ జెండా రెపరెపలాడించాలి అని పిలుపునిచ్చారు. Reporting by SR7TV News, Telangana state network incharge.
కావాలి, అట్లే జీవన ప్రమాణాలు పెరగాలని ముందు చూపుతో నేను ఇవన్నీ చేసుకొని వచ్చిన. మరి అలా మనకు మధ్యలో బ్రేక్ వచ్చి పడ్డది. వాళ్ళు వచ్చిండ్రు, మీరు నమ్మిండ్రు, కాంగ్రెస్ తెచ్చుకున్నారు. 5 ఏళ్ళు అన్ని పెండింగ్లో పడిపోయినాయి. ఎవడు ఒక తట్టెడు మట్టి తీసుకోడు లేడు, ఎవడు ఏం పని చేసుకోడు లేడు. మనం 90% చేసి మిగిలించినటువంటి పనులు ఉంటే ఆ పనుల దిక్కు చూసేటోడు కూడా లేడు, ఎవరు అడుగును కూడా అడుగుతలేరు. జనాన్ని ఏమో ఎట్లుంది, ఏం కాదా, ఎట్లా ఏమనుకుంటున్నారు అంటే, ఏమయ్యా మేము పొరపాటు చేస్తే మీకు ఇప్పుడు ఎవరు అడగాలి, ఇక మీతో అనుకోతామంటేనేమో మేము మిమ్మల్ని కాలేరికి ఇంట్లో కుక్కబెట్టి మళ్ళీ మిమ్మల్ని ఏం అడుగుతామయ్యా మేము, మరి వాళ్ళనన్నా ఆ కొడుకులు చేస్తారా చేయరని మాకు తెలుసు కానీ అంటారు. అరే మరి చేయరని తెలిసి ఎట్లా వేస్తారా అంటే, ఏమయ్యా మోసపోతే పో అంటారు. ఇగో మళ్ళీ మీరు ఈ మున్సిపల్ ఎన్నికల తర్వాత మళ్ళా మోసపోయినాం అనే మాట మీ నోటికి రావద్దంటే నా మాట వినండి, దయచేసి కాంగ్రెస్కు ఓటు వేయకండి, కాంగ్రెస్ను శిక్షించండి, మోసం చేసినందుకు శిక్షించండి, ప్రజలను వంచినందుకు శిక్షించండి, తెలంగాణ రాష్ట్ర సమితిని మన బీఆర్ఎస్ పార్టీని ఆదరించండి, మన అభ్యర్థిని గెలిపించండి అని చెప్పి పేరు పేరున దీంట్లో చాలా మంది రైతులు ఉన్నారు, మురళి గుర్తు చేస్తుండ్రు, వ్యవసాయం చేసుకునే వాళ్ళు ఉన్నారు. రైతు బంధు ఏ కేసీఆర్ 2 సార్లు ఇస్తున్నాడు, 10,000 ఇస్తున్నాడు. నేను తీసిపారు కానీ నేను వస్తే 15,000 ఇస్తాను మన మాట్లాడండి. మనగాని ఉన్నదే ఉన్నదే ఊడగొట్టిండు, ఎగ్గొట్టిండు. ఐదు సార్లకు ఒకటేసారి ఫుల్ ఇచ్చిండు. ఇక ఆ తర్వాత లేనే లేదు, రైతు బంధే లేదు, లేదు అన్ని లేదు, కేసీఆర్ కిట్టు లేదు, న్యూట్రిషన్ కిట్టు లేదు, గర్భిణీలకు ఇచ్చేది ఏమి లేదు. ఉన్నాయన్నీ ఊడగొట్టుకోబోతున్నారు. ఉన్నాయే స్కీములన్నీ ఊడగొట్టుకపోవడం ఒక ఎత్తు అయితే అంతిమంగా జిల్లాను ఊడగొట్టేటువంటి కక్షతో ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. రేవంత్ రెడ్డి, మనం వేసేటువంటి ఓటు జాగ్రత్తగా వేయాలి. ఖచ్చితంగా మీరు మున్సిపాలిటీలో గులాబీ జెండా ఎగరడానికి మీరందరూ కూడా ఆశీర్వాదాలు ఇవ్వాలి, సహకరించాలని చెప్పి పేరు పేరున మీరు సుత్తిగోడల మీద ఓటేసి గంధం మదన్ను గెలిపించవలసిందిగా కోరుతున్నా. అదేవిధంగా 19వ వార్డు నుంచి పోయినసారి కూడా నేను అవకాశం ఇచ్చింది, పార్టీ అవకాశం ఇచ్చింది మురళికి. పోయినసారి కూడా అవకాశం ఇచ్చింటి మీ పోటీకి, కానీ ఆ రోజు మీరు చూపాల్సినంత ప్రేమ చూపలే, జర తక్కువ చూపిండ్రు, దాంతో నా వేరే వాళ్ళు గెలిచిండ్రు. అధికారికంగా ఆ రోజు పోటీ పెడితే కూడా ఆ రోజు కూడా గెలవాల్సిండే, కానీ ఆ రోజు ఒక 40-50 ఓట్లు తక్కువ వచ్చి ఓడిపోయిండు. కానీ ఈసారి అంతకు రెండంతల మెజార్టీ ఇచ్చి మీరు గెలిపించాలి కారు గుర్తు మీద ఓటేసి. టికెట్ ఎవరైనా అడగవచ్చు, పార్టీలో ఉన్నప్పుడు పనిచేసేటప్పుడు ఆశపడడంలో తప్పులేదు, కానీ టికెట్ బ్రెడ్ ముక్క కాదు కోసి తలా ఇంత పంచనికే. ఒక అభ్యర్థికి ఇస్తే ఆ వార్డులో అందరు కలిసి కార్యకర్తల నాయకులు అందరు కలిసి పనిచేయాలి, ప్రజల్ని గెలిపించమని ప్రాధేయపడాలి, విజ్ఞప్తి చేయాలి. మరి ఈయన ఎంబడి పనిచేసినటువంటి ఇంకొక ఆయన తిరుపతి, పేట తిరుపతి, ఆయన పెద్ద పొడిచింది ఏం లేదు, కానీ ఆయన కూడా అడిగిండు. అడిగితే కాదయ్యా పోయినసారి నష్టపోయిండు మురళి, ఈసారి కూడా మురళికే చేయాలని పార్టీ నిర్ణయించింది, నువ్వు కూడా పనిచేయి, నీకు ఇంకేదైనా అవకాశం కల్పిస్తామంటే ఇంటికాడ సరే అని ఒప్పుకొని వచ్చిండు. బయటకు వచ్చి ఇండిపెండెంట్గా నిలబడి నన్ను కూడా సార్ చెప్పిండు నేను నిలబడతానని పచ్చి అబద్ధం. ఆయనను ఈ క్షణం నుంచే మన పార్టీకి వెళ్ళి తీసేస్తున్నాం, సస్పెండ్ చేసేస్తున్నాం. అది గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతున్నా.